బ్రహ్మము ఆనందమయము. బ్రహ్మ అంటే ఆనందము అని లెక్క అన్నమాట. మనం బ్రహ్మ రెండు రకాలుగా ఉన్నది ఏం చెప్పుకున్నాం, సాకార బ్రహ్మ, నిరాకార బ్రహ్మ అని. ఇందులో దేన్ని మనం పూజించాలి, దేన్ని మనం ఉపాసించాలి అని అడిగితే, నీకు దేన్ని ఉపాసించినట్లయితే మనస్సు ప్రశాంతంగా ఉంటుందో దాన్ని ఉపాసించవలసింది అని చెప్తూ ఉన్నాడు వ్యాస భగవానుడు. సాకారంలోనూ నిరాకారంలోనూ కూడా నీకు దేని ఎందు ఇష్టత అనేది ఉంటే దాన్ని ఉపాసించు అన్నాడు. ఇక బ్రహ్మము అంటే ఏమిటి? ఆనందమే బ్రహ్మ. తైత్తిరీయోపనిషత్తులో చెప్తాడు, ఆనందం బ్రహ్మేతివే జానాతు, ఆనందమే బ్రహ్మస్వరూపము అన్నాడు. ఎందుకని ఆనందంలో కూడా రెండు రకాలైనటువంటి ఆనందాలు ఉన్నాయి. క్షణికానందము, శాశ్వతానందము అని రెండు రకాలైనటువంటి ఆనందం ఉంది ఇక్కడ. మరి క్షణికానందమా శాశ్వతానందమా, ఏ రకమైనటువంటి ఆనందం బ్రహ్మము అని అంటే శాశ్వతమైనటువంటి ఆనందమే బ్రహ్మము అని చెప్తూ ఉన్నాం. క్షణికానందము అంటే మనం ఏదైనా ఒక వస్తువుని కానీ ఒక విషయాన్ని కానీ అనుభవించినప్పుడు మనం పొందేటటువంటి ఆనందాన్ని క్షణికమైనంత ఆనందము అంటాం. అది ఆ విషయాన్ని అనుభవిస్తూ ఉన్నంత వరకే ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. అందుకే అది క్షణికమైనంత ఆనందం. రెండవది శాశ్వతమైన ఆనందం. ఆ బ్రహ్మము పొందేది ఈ శాశ్వతమైనటువంటి ఆనందం. ఇది ఎక్కడుంటుంది? పరమపదంలో ఉంటుంది. పరమపదంలో ఆ బ్రహ్మము ఆనంద డోలికలయందు తేలియాడుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నాం మనం. ఏమిటి ఆనంద డోలికలు, ఎలా ఉంటాయి అసలు, ఎంత ఆనందం ఉంటుంది అక్కడ అంటే, ఈ లోకంలో సామాన్యమైనటువంటి మానవుడు, ధనం ఉన్నటువంటి వాడు, చదువుకున్నటువంటి వాడు, శరీర ఆరోగ్యం ఉన్నటువంటి వాడు, బలంగా ఉన్నటువంటి వాడు, అనుభవించాలి అనే కోరిక ఉన్నటువంటి వాడు, ఇతడు పొందే ఆనందాన్ని మానుషానందము అని అంటారు. ఇతడు పొందే ఆనందాన్ని మానుషానందము అంటారు. దానికి వంద రెట్లు ఉంటుంది మనుష్య గంధర్వానందం. అంటే మానవులుగా జన్మించి గంధర్వత్వాన్ని పొందినటువంటి వాళ్ళు మనుష్య గంధర్వులు. దానికి వంద రెట్లు ఉంటుంది గం మనుష్య గంధర్వానందం. మనుష్య గంధర్వానందానికి వంద రెట్లు ఉంటుంది నిజ గంధర్వానందము. అంటే జన్మతోనే గంధర్వులుగా జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళు పొందే ఆనందం. దానికి వంద రెట్లుంటుంది చిరలోక పితరానందము.
అక్కడ పితృదేవతలు పొందేటటువంటి ఆనందం అది. దానికి వంద రెట్లు ఉంటుంది అజానజ దేవానందము. అజానజ దేవతలు అని ఉంటారు అక్కడ. దానికి వంద రెట్లు ఉంటుంది కర్మదేవానందము. మానవులుగా జన్మించి కర్మ చేసి దేవ దైవత్వాన్ని పొందినటువంటి వాళ్ళు వీళ్ళు, వాళ్ళు పొందే ఆనందం. దానికి వంద రెట్లు ఉంటుంది దేవానందము, దేవతలు పొందే ఆనందం అది. దానికి వంద రెట్లుంటుంది దేవతలకి రాజు అయినటువంటి ఇంద్రుడు పొందే ఆనందం. దాన్ని ఇంద్రానందము అని అంటారు. ఆ ఇంద్రుడు పొందే ఆనందానికి వంద రెట్లుంటుంది దేవగురువు అయినటువంటి బృహస్పతి పొందేటటువంటి ఆనందం. దాన్ని బృహస్పతి ఆనందము అంటారు. ఆ బృహస్పతి ఆనందానికి వంద రెట్లుంటుంది ప్రజాపతి పొందేటటువంటి ఆనందము. ఆ ప్రజాపతి పొందే ఆనందానికి వంద రెట్లు ఉంటుంది బ్రహ్మ పొందే ఆనందం. అది బ్రహ్మానందము అంటే. చూడండి, ఇప్పుడు మానుషానందానికి ఎన్ని రెట్లు ఉన్నది బ్రహ్మానందము అనే విషయం ఇక్కడ మనకి తెలుస్తూ ఉన్నది. దానికి మించినటువంటిది లేదు. అది విపరీతమైనటువంటి ఆనందము, ఆద్యంతములు లేనటువంటి ఆనందం అది. అదాన్నే మహదానందము, బ్రహ్మానందము అని అంటాం మనం. ఆ ఆనంద డోలికలలో ఆ పరాత్పరుడు, ఆ పరమేశ్వరుడు, ఆ పరబ్రహ్మ తేలియాడుతూ ఉంటాడు. పరమపదాన్ని చేరినటువంటి వాళ్ళు కూడా అదే ఆనందాన్ని పొందుతారు. బ్రహ్మ ఏ రకమైన ఆనందాన్ని పొందుతూ ఉన్నాడో అదే ఆనందాన్ని వాళ్ళు కూడా పొందుతారు. అక్కడ ఆనందం అని ఏమైనా ప్రత్యేకంగా ఉంటుందా? ఏముండదు. ప్రత్యేకంగా ఏమీ ఉండదు. మరి ఏముంటుంది అక్కడ? ఎలా వస్తుంది ఆనందం అంటే, మానవుడు తనకు ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, ఈ ఈర్ష్య, అసూయ, ద్వేషము, అలాగే రాగము, ద్వేషము, రాగద్వేషాలు, ఇవన్నీ కూడా వదిలిపెట్టేసినట్లయితే, ద్వంద్వాలు అన్నీ వదిలిపెట్టేసినట్లయితే, ద్వంద్వాలకు అతీతుడైపోయినట్లయితే అప్పుడు ఆనందం వస్తుంది. ఆ బ్రహ్మానందాన్ని పొందగలుగుతాడు. అందుకే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇవన్నీ వదిలిపెట్టేసినటువంటి వాళ్ళే. అరిషడ్ వర్గాలు, రాగద్వేషాలు అన్నీ కూడా వదిలిపెట్టేసినటువంటి వాళ్ళే పరమపదం చేరతారు. కాబట్టే వాళ్ళందరూ కూడా ఆ బ్రహ్మానందాన్ని పొందుతూ బ్రహ్మతో పాటుగా కల్పాంతం వరకు అక్కడే ఉంటారు. కాబట్టి బ్రహ్మము అనేది అపరిమితమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. ఆ ఆనందాన్నే మనం బ్రహ్మానందము అంటాం. అందుకే బ్రహ్మము అనేది ఆనందమయము అని మనం చెప్పుకోవడం జరుగుతోంది.